రామగుండంలో ఔట్ డేటెడ్ పీసులైన BRS నాయకులను ఎవరు పట్టించుకోరని, యూనిట్కు మెగావాట్కు వ్యత్యాసం తెలవని వారు ప్రెస్ మీట్లు పెడుతున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మహంకాళి స్వామి మాట్లాడుతూ రామగుండంలో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ కోసం రాజ్ ఠాకూర్ ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారని, ఎమ్మెల్యే అయిన తర్వాత సాధించడం జరిగిందన్నారు. మంచి గట్స్ ఉన్న ఎమ్మెల్యేను అభినందించాల్సింది పోయి అర్థం లేని అబద్ధపు మాటలు చెప్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు మంచి చేయాలని, ఇక్కడ నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలని ఎమ్మెల్యే చూస్తుంటే కమిషన్ల కోసం అంటూ మతి భ్రమించిన మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. కమిషన్ల కోసం పనిచేయడానికి ఇది BRS ప్రభుత్వం కాదని, ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని మరిచారా అంటూ చమత్కరించారు. గత కొన్ని సంవత్సరాలుగా బూడిద ఇసుక అమ్ముకుని బతికే నాయకులకు ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత అదంతా బంద్ కావడంతో మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఆరోపించారు. కమిషన్ల కోసం అంటే ఆర్ఎఫ్సిఎల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో లక్షల రూపాయలకు ఉద్యోగాలను అమ్ముకోవడమని, ఇలా ప్రజలకు మంచి చేయడం కమిషన్లకు పనిచేయడం కాదన్నారు. మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవాన్ని ప్రజలకు మంచి చేయడం కోసం వాడాలని, ఇలా అబద్ధపు ప్రచారం కోసం వాడడం మానుకోవాలని హితవు పలికారు.
నిన్న యూనిట్ అంటే యూనిట్కు మెగావాట్కు డిఫరెంట్ తెలియని ఇదే సంభాషణలో మీరు మాట్లాడడం జరిగింది. కొంతమంది నాయకులు, వాళ్ళు నాయకుల కార్యకర్తల తెలివి ఉందా లేదా? మెగావాట్కు యూనిట్కు తేడా తెలియని నాయకులు నిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ ఉన్నప్పుడు 660 ఇంటూ 200 అంటే 1320 మెగావాట్లకు సంబంధించింది శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం BRS ప్రభుత్వం దాన్ని వద్దని చెప్పి ఢిల్లీకి లేఖ రాయడం, సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ లేఖ రాయడం జరిగింది. తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే వద్దని చెప్పి TRS party దాన్ని ఇక్కడి నుంచి పంపేయడం ఎంతవరకు కరెక్టు? ఈ ప్లాంట్ వస్తే ఒక 20,000 మందికి పర్మనెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అవుట్సోర్స్ ఎంప్లాయీ కావచ్చు, దాదాపుగా 20,000 మందికి లబ్ధి చేకూర్చే ఆసన్నమైంది. ఎన్నికల్లే ఆయన హామీ ఇచ్చిండు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇస్తే రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే 7వ గ్యారంటీ ఈ 1 into 800 power plant. ఏదో మీ ఉనికిని కాపాడుకోవడం కోసం ఏదో ఒకటి ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి అదే BRS పార్టీ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు మన దిష్టిబొమ్మ దగ్ధం చేసిన ఎందుకు చేస్తాం? అసెంబ్లీలో ఒక మాట మాట్లాడతాడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ పెట్టాలి ప్లాంట్ అని. ఇక్కడ ప్లాంట్ పెడితే నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నువ్వు ప్లాంటే కావాలని చెప్పి BRS నాయకులు మాట్లాడతారు, కమిషన్ల కోసం అని మాట్లాడతారు. అంటే ప్లాంట్ వచ్చినట్ట రానట్ట మీరే అర్థం చేసుకోవాలి.
రామగుండానికి సంబంధించిన ఒక BRS నాయకునికి అవుట్డేటెడ్ పొలిటీషియన్, రామగుండానికి సంబంధించిన నాయకుడు అవుట్డేటెడ్ పొలిటీషియన్గా ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాను రాను కొంతమందికి జ్ఞానం కలుగుతుంది, కానీ ఈయనకు మెదడు తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనే దానికి నిదర్శనం నిన్న వారు ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు అనేది ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ అవుట్డేటెడ్ పొలిటీషియన్ నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు ఇప్పుడు 1x800 తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మేము ఎప్పుడో 2012లోనే 660 x 2 1300 మెగావాట్ల ప్రాజెక్టు మేము 2012లోనే తీసుకొచ్చినామని అంటూ ఉన్నారు. 2012 అంటే అవి 8 ఉన్నాయి, ఇవి 5, 13 సంవత్సరాల నుంచి మరి ఆ ప్రాజెక్టు ఎక్కడ కట్టినరో, దాని భూమి పూజ ఎక్కడ చేసినరో, ఎవరు ఎక్కడ ఆ ప్రాజెక్టు నెలకొల్పినరో ఒకసారి ప్రజలకు తెలిసేటట్టు మీరు కూడా అడిగితే బాగుండునేమో అని చెప్పేసి మా ఆకాంక్ష అనేది ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు మెదడు తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనేందుకు నిదర్శనమే ఈ 1300 మెగావాట్లు మేము తీసుకొచ్చినాం మీకన్నా ముందే అని చెప్తా ఉన్నాడు. మరి రామగుండం ప్రజలకు కనిపించండి, పత్రికా విలేకరులకు కనిపించని పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ పెట్టిండో ఒకసారి ఆ నాయకుడు మళ్ళీ ఎప్పుడన్నా వస్తే దయచేసి మీరు అందరూ అడగాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే వారికి ఏం చేత కాదు. మా ఎమ్మెల్యే గారికి కూడా మేము చాలాసార్లు చెప్పినాం పాపం, అరే వాళ్ళు ఏదో బతుకుతాండ్రు, ఆ బూడిద అమ్ముకొని ఇసుక అమ్ముకొని వాళ్ళని బతకని అన్న పోనీ వాళ్ళు ఒక దొంగలు అని చెప్తే కూడా మా ఎమ్మెల్యే గారు ఏదైనా కూడా ఇక్కడ న్యాయంగా జరగాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి, ఎవరిని కూడా ఎంకరేజ్ చేసే క్వశ్చనే లేదంటారు. 20 ఏళ్ళ నుంచి ఇద్దరు నాయకులు ఏం చేస్తారు అని అంటే బూడిద ఇసుక అమ్ముకొని బతుకుడు తప్ప వీళ్ళకు జీవనోపాధి లేదనేది మీకు కానీ రామగుండం ప్రజలందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఏం పని చేస్తారో ఎవరికి తెలియదు, కేవలం వాళ్ళ మీద వీళ్ళ మీద బతుకుడు తప్ప వాళ్ళకు ఇంకో మాట తెలియదు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, కల్వ లింగస్వామి, ముస్తప్ప, కందూరి శ్రీనివాస్ రెడ్డి, గోపగోని మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.